హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపటి నుంచి 3 రోజుల పాటు విద్యార్థులకు ఉద్యోగులకు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం ఎక్కడ ఏంటని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి, మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. నగరంలోని ఉద్యోగులకు విద్యార్థులకు హైదరాబాద్ కలెక్టర్ శుభవార్త చెప్పారు. విద్యార్థులకైతే 3 రోజులు సెలవులు ప్రకటించారు. ఇక ఉద్యోగులకు పెయిడ్ హాలిడేస్ ప్రకటించారు. ఈ మేరకు నగర కలెక్టర్ హరిచందన గారు శుక్రవారం నాడు ఉత్తర్వులు జారీ చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ నేపథ్యంలో సెలవులు ప్రకటిస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీనిలో భాగంగా నగరంలోని పలు సంస్థలు, ఆఫీసుల్లోని ఉద్యోగులందరికీ కూడా 3 రోజులు జీతంతో కూడిన సెలవులు ప్రకటించారు. నవంబర్ 11, 12, 14 తేదీల్లో ఉద్యోగులకు వేతనంతో కూడిన సెలవులు ఇవ్వనున్నారు. అలాగే విద్యార్థులకు కూడా ఈ 3 రోజులు సెలవులు ప్రకటించారు. సెలవులు ఇస్తారు, జీతం కూడా ఏమాత్రం కట్ కాదు. ఆ 3 రోజులు కూడా శాలరీ పడుతుంది. అలాగే విద్యార్థులకు 3 రోజులు సెలవులు ప్రకటించారు. వివరాలు చూస్తే నవంబర్ 11న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో పోలింగుకు ముందు రోజు అనగా నవంబర్ 10వ తేదీ, పోలింగ్ నాడు అనగా నవంబర్ 11వ తేదీ, ఆ తర్వాత ఓట్ల లెక్కింపు నాడు అనగా నవంబర్ 14వ తేదీన విద్యార్థులకు 3 రోజుల సెలవుల కింద ప్రకటించారు. ఇక ఉద్యోగులకు కూడా జీతంతో కూడిన సెలవులు ఇవ్వనున్నారు. అయితే ఈ సెలవులు అందరికీ వర్తించవని చెప్తున్నారు. పోలింగ్ కేంద్రాలు లెక్కింపు, అలాగే కేంద్రం ఏర్పాటు చేయబడిన కార్యాలయాలు, సంస్థలకు మాత్రమే ఈ సెలవులు వర్తిస్తాయని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ హరిచందన గారు అయితే సూచించారు. ఈ ఆవిడ జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఆయా సంస్థల, ఆఫీసుల విభాగాధిపతుల చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ ఆదేశాలను ఖచ్చితంగా పాటించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇక ఎన్నికల వేళ ఎక్కువగా ఉండే పాఠశాలల్లోనే పోలింగ్ కేంద్రాలు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంటుంది. అలానే ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎన్నికల విధుల్లో పాల్గొంటారు. ఈ నేపథ్యంలో ఆయా స్కూళ్లు, ఆఫీసులోని ఉద్యోగులకు జీతంతో కూడినటువంటి సెలవును పెయిడ్ హాలిడేస్ ప్రకటిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అలానే పోలింగ్ బూత్లు, ఓట్ల లెక్కింపు కేంద్రాలు ఏర్పాటు చేసిన వాటికి మాత్రమే సెలవులు అయితే వర్తించనున్నాయి.